ఓం శాంతి. ఈరోజు మురళి 23/5/2024. మధురమైన పిల్లలారా, మీరెప్పుడూ విఘ్నరూపకంగా కాకూడదు. లోపల ఏదైనా లోపమున్నట్లయితే దాన్ని తొలగించుకోండి. సత్యమైన వజ్రంగా అయ్యే సమయం ఇదే. లోపాలను సమాప్తం చేసుకొని సత్యమైన వజ్రంగా అయ్యే సమయం ఇదే. మీ లోపల ఉండేటువంటి లోపాలన్నీ తొలగించుకోండి. మీరు ఎప్పుడూ విఘ్నరూపకంగా, బాబా యొక్క యజ్ఞంలో విఘ్నరూపకంగా అవ్వకూడదు. ప్రశ్న: ఏ విషయంలో లోపం ఏర్పడితే ఆత్మ విలువ తగ్గిపోతూ ఉంటుంది? జవాబు: మొట్టమొదట అపవిత్రత లోపం వస్తుంది. ఎప్పుడైతే ఆత్మ పవిత్రంగా ఉంటుందో అప్పుడు తన గ్రేడ్ చాలా ఉన్నతంగా ఉంటుంది. అది అమూల్యమైన రత్నం, నమస్కార యోగ్యంగా ఉంటుంది. అపవిత్రత యొక్క చిన్న లోపము కూడా దాని విలువను సమాప్తం చేసేస్తుంది. ఇప్పుడు మీరు తండ్రి సమానంగా సదా పవిత్రమైన వజ్రంగా కావాలి. మిమ్మల్ని తమ సమానంగా పవిత్రంగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. పవిత్రులైన పిల్లలకే ఒక్క తండ్రి స్మృతి పదే పదే కలుగుతూ ఉంటుంది. బాబా పైన అపారమైన ప్రేమ ఉంటుంది. వారెప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. చాలా మధురంగా ఉంటారు. బాబా స్మృతి ఉండే పిల్లలు పవిత్రంగా ఉంటారు. బాబా స్మృతి పదే పదే వాళ్ళకు కలుగుతూ ఉంటుంది. బాబా పైన అపారమైన ప్రేమ ఉంటుంది. దుఃఖం ఇవ్వరు, మధురంగా ఉంటారు. పవిత్రమైన వజ్రంగా ఇప్పుడు మనం కావాలి. అపవిత్రత అనే అంశము కూడా వజ్రాన్ని వాల్యూ లేకుండా చేస్తుంది, విలువ లేకుండా చేస్తుంది, చిన్న లోపం కూడా. ఓం శాంతి. డబల్ ఓం శాంతి అని కూడా అనొచ్చు. ఇది పిల్లలకు తెలుసు, అలాగే తండ్రికి తెలుసు. ఓం శాంతి అనగా ఆత్మనైన నేను శాంతి స్వరూపాన్ని మరియు తప్పకుండా శాంతి సాగరుడు, సుఖసాగరుడు, పవిత్రతా సాగరుడైన తండ్రి సంతానాన్ని. మొట్టమొదట తాను పవిత్రతా సాగరుడు బాబా. పవిత్రంగా అవ్వడంలోనే మనుషులకు కష్టం అనిపిస్తుంది. అపవిత్రంగా అవ్వడంలో కూడా ఎన్నో స్థాయిలు ఉన్నాయి, అంటే ఎన్నో గ్రేడ్స్ ఉన్నాయి. సతో రజో తమో తమో ప్రధాన్. పిల్లలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. ఇందులో కూడా గ్రేడ్స్ పెరుగుతూ ఉంటాయి, స్థాయిలు. ఇప్పుడు మనం సంపూర్ణంగా అవ్వలేదు. పవిత్రత మరియు యోగంలో ప్రతి ఒక్కరిలోనూ ఎక్కడో అక్కడ ఏదో ఒక రకమైన లోపం తప్పకుండా ఉంది. దేహాభిమానంలోకి రావడం వల్లనే లోపాలు ఏర్పడతాయి. లోపాలు కొందరిలో ఎక్కువగా, కొందరిలో తక్కువగా ఉంటాయి. రకరకాల వజ్రాలు ఉంటాయి. వాటిని భూతద్దాలతో పరిశీలిస్తారు, భౌతికమైన స్థూలమైన వజ్రాలను.
భూతద్దంతో, మ్యాగ్నిఫై గ్లాస్తో పరిశీలిస్తారు. ఏ విధంగా తండ్రి ఆత్మను అర్థం చేసుకోవడం జరుగుతుందో అలాగే ఆత్మలను అనగా పిల్లలను కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వీరు రత్నాలు. బాబా పిల్లలను అర్థం చేసుకున్నట్లు మనం కూడా బాబా పిల్లల్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వీరు రత్నాలు కదా. ఈ రత్నాలందరూ నమస్కార యోగ్యులుగా ఉన్నారు. ముత్యము, మణి, పుష్పరాగము మొదలైనవి ఎన్నో నమస్కార యోగ్యమైనవి. కావున అన్ని రకాల వాటిని ఎంచడం జరుగుతుంది. నంబర్ వార్ పురుషార్థానుసారంగా అయితే ఉన్నారు. అనంతుడైన తండ్రిని అనంతమైన జ్ఞానరత్నాల రత్నాకరుడు అని భావిస్తారు. అలా వారొక్కరే ఉన్నారు. వారిని రత్నాకరుడని తప్పకుండా అంటారు. వారు జ్ఞానరత్నాలను ఇస్తారు. అలాగే వారి రథము కూడా రత్నాకరుడే. వజ్ర వైడూర్యాల వ్యాపారం చేసేవాళ్ళు. అతడికి కూడా రత్నాల విలువ గురించి తెలుసు. వజ్రాలను మంచి భూతద్దాలతో చాలా బాగా చూడాల్సి ఉంటుంది. వీటిలో ఏ ఏ లోపాలు ఉన్నాయి, ఇవి ఎటువంటి రత్నాలు అని పరిశీలిస్తారు. అలాగే వీరు ఎంతవరకు సేవాదారులుగా ఉన్నారోనని చూస్తారు. రత్నాలను చూడాలని మనసు కలుగుతుంది. మంచి రత్నాలుంటే వాటిని ఎంతో ప్రేమగా చూస్తారు. ఇది చాలా బాగుంది, దీన్ని బంగారు భరణిలో పెట్టాలి అని భావిస్తారు. పుష్పరాగం మొదలైన వాటిని బంగారు భరణిలో పెట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా అనేక రత్నాలు తయారవుతాయి. నేను ఎటువంటి రత్నాన్ని, నాలో ఎటువంటి లోపాలు లేవు కదా అని ఏ విధంగా వజ్రాలను పరిశీలిస్తారో అలా ప్రతి ఒక్కరూ స్వయంని పరిశీలించుకోవాలి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మీరు చైతన్యమైన రత్నాలు. కావున నేను ఎంతవరకు మరకతంగా ఇంద్రనీలమణిగా అయ్యాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఎన్ని రకాలు చెప్పినారు చూడండి, వెరైటీ బాబా. రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, మరకతాలు, మాణిక్యాలు, పుష్పరాగాలు, ఇంద్రనీలాలు. పుష్పాలలో కూడా కొన్ని సదా గులాబీలు, కొన్ని గులాబీలు మొదలైనవి ఉంటాయి. అలా మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ తమను తాము బాగా తెలుసుకోగలరు. నేను రోజంతా ఏం చేశాను, బాబాను ఎంతగా స్మృతి చేశాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బాబాను స్మృతి చేయాలన్నది కూడా బాబా తెలియచేశారు. నీ ముఖాన్ని చూసుకోమని బాబా నారదునికి కూడా చెప్తారు. ఇది కూడా ఒక దృష్టాంతమే. పిల్లలైన మీరు ఒక్కొక్కరు స్వయాన్ని బాగా పరిశీలించుకోవాలి. బాగా పరిశీలించుకోవాలి అంటే లోతుగా ఆలోచించాలి. పై పైన చూసుకొని నేను చాలా బాగున్నాను అనుకుంటే లాభం లేదు. లోతుగా ఆలోచించాలి.
ఏ తండ్రి ద్వారానైతే మేము వజ్రాలుగా అవుతున్నామో వారిపైన మాకు ఎంతవరకు ప్రేమ ఉంది అనేది పరిశీలించుకోవాలి. ఇంకెటువైపుకి వృత్తి వెళ్ళడం లేదు కదా, నాకు ఎంతవరకు దైవీ స్వభావం ఉంది అని పరిశీలించుకోవాలి. స్వభావం కూడా మనుషుల్ని ఎంతగానో విసిగిస్తుంది. ప్రతి ఒక్కరికి మూడవ నేత్రం లభించింది. దాని ద్వారా నేను ఎంతవరకు బాబా స్మృతిలో ఉంటున్నాను, నా స్మృతి ఎంతవరకు బాబా వద్దకు చేరుకుంటోంది అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. వారి స్మృతిలో ఉంటూ రోమ రోమాలు పులకరించిపోవాలి, గగుర్పాటు రావాలి. కానీ మాయ విఘ్నాలు ఎటువంటివంటే అంతటి సంతోషాన్ని కలగనివ్వు. స్వయంగా బాబాయే అంటున్నారు. ఇప్పుడు మనమందరం పురుషార్థీలుగా ఉన్నామని పిల్లలకు తెలుసు. రిజల్ట్ అయితే చివర్లోనే వెలువడుతుంది. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. లోపాలు మొదలైన వాటిని ఇప్పుడే మీరు తొలగించుకోగలరు. సంగమ యుగంలోనే బాబా ఉన్నప్పుడే తొలగించుకోవచ్చు. పూర్తి శుద్ధమైన వజ్రాలుగా కావాలి. ఏదైనా కొద్ది లోపమున్నా మా విలువ కూడా తగ్గిపోతుందని భావిస్తారు. మీరు రత్నాలు కదా. పిల్లలు సదా పవిత్రంగా విలువైన వజ్రాలుగా కావాలి అని బాబా అర్థం చేయిస్తున్నారు. పురుషార్థం చేయించేందుకు రకరకాలుగా బాబా అర్థం చేయిస్తారు. అంతే కదా. పుష్పాలు అంటారు, వజ్ర వైడూర్యాలు అంటారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నక్షత్రాలు అంటారు. నక్షత్రాల్లోనూ వెరైటీ చెప్తారు, వెరైటీ వెరైటీగా చెప్తారు. పిల్లలు ఖుషీగా ఉమంగ ఉల్లాసంలో వచ్చి మంచిగా పురుషార్థం చెయ్యాలి అనే ఉద్దేశంతో బాబా వెరైటీ వెరైటీ చెప్తారు. ఈరోజు యోగం చేయించే సమయంలో మధ్యలో బాప్దాదా గద్దె మీద నుంచి లేచి సభ మధ్యలోకి వచ్చి పిల్లలొక్కరి ఒక్కొక్కరితో నయన ములాఖాత్, నయనాలతో మిలనం జరిపారు, దృష్టినిచ్చినారు. ఈరోజు బాబా ఎందుకు లేచారు? ఎవరెవరు సేవాదారులైన పిల్లలో గమనించేందుకు లేచారు. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కరు కూర్చున్నారు. కావున బాబా లేచి వీరిలో ఏమేమి గుణాలున్నాయి, వీరికి ఎంత ప్రేమ ఉంది అని ఒక్కొక్కరిని చూశారు. పిల్లలందరూ సమ్ముఖంగానే కూర్చొని ఉన్నారు. కావున అందరూ ప్రియమనిపిస్తారు. కానీ నంబర్ వారు పురుషార్థానుసారంగానే ప్రియమనిపిస్తారన్నది వాస్తవం. చాలా లోతుగా ఉన్నాయి మురళీలు. వాస్తవం.
ఎవరెవరిలో ఏ ఏ లోపముందో బాబాకు తెలుసు. ఎందుకంటే ఏ శరీరంలో అయితే బాబా ప్రవేశించారో వారు కూడా తమని తాము పరిశీలించుకుంటారు. ఇక్కడ బాబ్దాదాలు ఇద్దరూ కలిసి ఉన్నారు. కావున ఎంతెంతగా ఇతరులకు సుఖాన్ని ఇస్తారో, ఎవరికి దుఃఖాన్ని ఇవ్వరో వారు ఎప్పుడూ దాగి ఉండరు. గులాబీలు మల్లెలు ఎప్పుడు దాగి ఉండవు, దాని సువాసన ఎక్కడ పెట్టినా వస్తుంది. బాబా పిల్లలకు అంతా అర్థం చేయించి మళ్ళీ నన్నొక్కడనే స్మృతి చేసినట్లయితే మీ లోపాలు తొలగిపోతాయని తెలియచేస్తున్నారు. స్మృతి చేసేటప్పుడు రోజంతట్లో ఏదైతే చేశారో దాన్నంతా కూడా చూడాలి. బాబా హృదయం పైకెక్కలేని విధంగా నాలో ఏమేమి లోపాలు ఉన్నాయి పరిశీలించుకోవాలి. ఎవరైతే హృదయం పైకెక్కుతారో వారు సింహాసనాన్ని కూడా ఎక్కుతారు. ఇక్కడ బాబా హృదయాన్ని గెలిస్తే అక్కడ సింహాసనాన్ని కూడా గెలుస్తారు. కావున బాబా లేచి నా సింహాసన అధికారిగా ఎవరెవరు అవుతున్నారు అని చూశారు. ఎప్పుడైతే సమయం సమీపంగా వస్తుందో అప్పుడు తాము ఎంతవరకు పురుషార్థం చేశాము, ఎంత పాస్ కాగలము వెంటనే తెలిసిపోతుంది. ఫెయిల్ అయ్యే వారికి తమకు మార్కులు తక్కువగా వస్తాయని ముందే తెలిసిపోతుంది. చదువు మేము సరిగ్గా చదవలేదని, మాకు మార్కులు లభించనున్నాయని మీరు కూడా భావిస్తారు. మనం విద్యార్థులం. ఎవరి విద్యార్థులము? భగవంతుని విద్యార్థులం. వారు ఈ దాదా ద్వారా చదివిస్తున్నారని మీకు తెలుసు. కావున మీకు ఎంతటి సంతోషం ఉండాలి. బాబా మనల్ని ఎంతగా ప్రేమిస్తారు, వారు ఎంత మధురమైన వారు, వారు ఎటువంటి కష్టమును ఇవ్వరు. కేవలం ఈ చక్రాన్ని స్మృతి చెయ్యండి అంటున్నారు. చదువు ఏమంత ఎక్కువేమీ లేదు. మీ లక్ష్యం ఉద్దేశ్యం మీ ముందుంది. మనం ఈ విధంగా తయారు కావాలి. లక్ష్మీనారాయణల వలె దైవీ గుణాలు కలిగిన మనుష్యుల వలె దైవీ గుణాల లక్ష్యం ఉంది. మీరు దైవీ గుణాలను ధారణ చేసి ఈ లక్ష్మీనారాయణల వలె పవిత్రంగా అవుతారు. అప్పుడే మాలలో స్మరించబడతారు. అనంతమైన తండ్రి మిమ్మల్ని చదివిస్తున్నారు. సంతోషం కలుగుతుంది కదా. తండ్రి తన సమానంగా పవిత్రంగా జ్ఞాన స్వరూపులుగా తయారు చేస్తున్నారు. ఇందులో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ఇంకా ఎవరూ పరిపూర్ణంగా కాలేదు, అంతిమంలో అవుతారు. దీనికోసమే పురుషార్థం చేస్తున్నారు. తండ్రినైతే అందరూ ప్రేమిస్తారు. బాబా అని అనడంలో హృదయం వికసించిపోతుంది. తండ్రి నుండి ఎంత భారీ వారసత్వం లభిస్తుంది. ఒక్క తండ్రి వైపుకు తప్ప ఇంకెక్కడికి మనసు పోదు.
తండ్రి స్మృతియే మిమ్మల్ని ఎంతగానో కలవరపెట్టాలి. అంటే కలవరింపులో కూడా బాబా రావాలి, సతాయించాలి బాబా స్మృతి అంటున్నారు. బస్ బాబా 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 అంటూ ఎంతో ప్రేమగా తండ్రిని స్మృతి చేయాల్సి ఉంటుంది. రాజు కొడుకుకే రాజ్యం యొక్క నష ఉంటుంది కదా. ఇప్పుడు రాజులకు అంత గౌరవం లేదు. బ్రిటిష్ వారి ప్రభుత్వం ఉన్నప్పుడు వారికి ఎంతో గౌరవం ఉండేది. వైస్రాయ్ తప్ప మిగిలిన వాళ్ళంతా రాజులకు నమస్కరించేవారు. ఇప్పుడు వారి పరిస్థితి ఎలా ఉందో చూడండి. వారెవ్వరూ వచ్చి రాజ్య పదవిని తీసుకోలేరని మీకు తెలుసు. పిల్లలారా, నేను పేదల పాలిట పెన్నిదిని. పేదవాడు వెంటనే బాబాను తెలుసుకుంటారని బాబా అర్థం చేయించారు. ఇదంతా వారిదే, వారి శ్రీమతానుసారంగానే మేము అన్నీ చేస్తాం అని వారు భావిస్తారు. ధనవంతులకైతే తన ధనము యొక్క నష ఉంటుంది, కావున వారు ఆ విధంగా చెయ్యలేరు. అందుకనే నేను పేదల పాలిట పెన్నిదిని అని బాబా అంటారు. కానీ గొప్పవారిని ఉన్నతి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ గొప్పవారి కారణంగా పేదవారు వెంటనే వచ్చేస్తారు. ఇంత గొప్ప గొప్ప వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు అని గమనిస్తే వారు కూడా మీ వద్దకు వచ్చేస్తారు. కానీ పాపం పేదవారు ఎంతో భయపడతారు. ఒక రోజున వారు కూడా మీ వద్దకు వస్తారు. ఆ రోజు కూడా రానుంది. బాబా భవిష్యత్ మురళి చెప్తున్నారు. అట్లా ప్రపంచం వచ్చేది ఉంది, అట్లా భవిష్యత్తులో అందరూ ఇక్కడికి వచ్చి జ్ఞానం వినాల్సి ఉంది. మీరు వారికి ఎప్పుడైతే అర్థం చేయిస్తారో అప్పుడు వారెంతో సంతోషిస్తారు. వాళ్ళు మిమ్మల్ని గట్టిగా పట్టుకుంటారు. అంటే చాలా ఇష్టమైపోతుంది. వారి కోసం కూడా మీరు విశేషంగా సమయాన్ని ఇస్తారు. మేమైతే అందరి ఉద్ధారాన్ని చెయ్యాలని పిల్లల మనసులో కలుగుతుంది. అందరికన్నా పేదవారు, అంటరాని వారు, వారిని కూడా రానివ్వాలి. ఇప్పుడు అట్లేం లేదు. ఇప్పుడు పేదరికం అనేది అన్ని కులాల్లోనూ ఉంది. బాబా కాలంలో ఆ విధంగా ఉండేది. వారు కూడా ఇప్పుడు బాగా చదువుకొని గొప్ప ఆఫీసర్లు మొదలైన వారిగా అవుతున్నారు. మీది ఈశ్వరీయ మిషన్. మీరు అందరి ఉద్ధారాన్ని చెయ్యాలి. శబరి ఇచ్చిన పళ్లను తిన్నట్లు గాయనముంది కదా. దానమును ఎల్లప్పుడూ పేదవారికే చెయ్యాలి, కానీ షావుకార్లకు కాదు అని వివేకం చెప్తుంది. మీరు మున్ముందు ఇవన్నీ చెయ్యాలి. ఇందులో యోగశక్తి కావాలి. ఇవన్నీ చేయాలంటే సేవలు మీలో యోగశక్తి ఉండాలి. తద్వారా వారి ఆకర్షణ లేక వచ్చేయాలి. యోగ బలం తక్కువగా ఉంది, ఎందుకంటే దేహాభిమానం ఉంది. <laughs> ఫైనల్.
నాకు బాబా స్మృతి ఎంతవరకు ఉంది, నేనెక్కడా చిక్కుకోవడం లేదు కదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోవాలి. ఎటువంటి స్థితి ఉండాలంటే ఎవరిని చూసినా చంచలం అవ్వకూడదు, దేహాభిమానులుగా అవ్వకూడదని బాబా ఆజ్ఞ ఉంది. అందరినీ మీ సోదరులుగా భావించండి. తాను సోదరుడని ఆత్మకు తెలుసు. దేహం యొక్క అన్ని ధర్మాలను వదలండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అన్ని ధర్మాలను, దేహము దైహిక ధర్మాలను వదిలి నన్నొక్కనే శరణు తీసుకోండి, అప్పుడే నేను మీ యోగక్షేమాలను చూస్తానని బాబా అంటారు. అన్ని ధర్మాలను వదలాలి. అంతిమ సమయంలో ఏదైనా గుర్తుకొస్తే శిక్ష లభిస్తుంది. మీ స్థితిని ఇంత దృఢంగా తయారు చేసుకోవాలి, ఎవ్వరూ గుర్తుకురానంత. అలాగే సేవ కూడా చేయాలి. ఇటువంటి స్థితిని ఎప్పుడైతే తయారు చేసుకుంటారో అప్పుడు ఈ పదవి లభిస్తుంది అని మీ లోపల భావించాలి. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. పిల్లలారా, ఎంతో సేవ మిగిలి ఉంది. మీలో కూడా శక్తి ఉంటే వారికి ఆకర్షణ కలుగుతుంది. బయట వాళ్ళకి అనేక జన్మల చిలుము ఉంది. ఈ ఆలోచనలను బ్రాహ్మణులైన మీలో ఉంచుకోవాలి. ఆత్మలందరినీ పావనంగా తయారు చేయాలి. ఇది మనుషులకు తెలీదు, ఇది మీకు మాత్రమే తెలుసు. అది కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసు. బాబా అన్ని విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఏ విధంగా బాబా బేహద్దుగా ఉన్నారో అలాగే పిల్లలు కూడా విశాలంగా ఆలోచించాలి. బాబాకు ఆత్మలపైన ఎంత ప్రేమ ఉంది. ఇన్నాళ్ళు ఆ ప్రేమ ఎందుకు లేదు? ఎందుకంటే లోపాలతో ఉన్నారు. పతితాత్మలను ఏం ప్రేమిస్తారు? ఇప్పుడైతే తండ్రి అందరినీ పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకు వచ్చారు. కావున తప్పకుండా ప్రియమైన వారిగా కావాలి. బాబా ప్రియమైన వారు. వారు పిల్లల్ని ఎంతగానో ఆకర్షిస్తారు. రోజు రోజుకి ఎంతగా పవిత్రంగా అవుతూ ఉంటారో అంతగా మీకు ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. బాబాలో ఎంతో ఆకర్షణ ఉంది. వారు ఎంతగా ఆకర్షిస్తారంటే మీరు ఆ ఆకర్షణకు నిలవలేకపోతారు. మీ స్థితి నంబర్ వార్ పురుషార్థానుసారంగా ఆ విధంగా అయిపోతుంది. ఇక్కడ బాబాను చూస్తూ ఉన్నట్లయితే ఇక మేం వెళ్ళి ఆ తండ్రిని కలుసుకుంటామని భావిస్తారు. ఇటువంటి తండ్రి నుండి ఇంకెప్పుడూ విడిపోకూడదు అనుకుంటారు.
ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు బాబా. ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం ఎంత క్లారిటీగా ఉంది. ఎట్లా మనల్ని మనం చూసుకోమండ్రి. పుష్పాలతో పోల్చిరి, రత్నాలతో పోల్చిరి, వజ్ర వైడూర్యాలతో పోల్చిరి. ఎన్ని రకాలుగా బాబా సేవాదారులు ఎవరు, యోగి ఆత్మలు ఎవరు, అన్ని విషయాలు బాబా ఎంత క్లియర్గా చెప్తున్నారు. ఎవరు బాబాని స్మృతి చేస్తారు, ఎవరు నాకు మంచి సేవ చేస్తారు, వాళ్ళని లేచి బాబా మొత్తం సభంతా తిరిగి దృష్టి ఇచ్చినారు. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు చూడండి బాబా. ఎంత మజా ఉంది మురళి వింటా ఉంటే. నేను మిమ్మల్ని ఆకర్షిస్తాను, మీలో పవిత్రతా శక్తి పెరిగే కొద్దీ నా ఆకర్షణ కలుగుతుంది అంటున్నారు బాబా. బాబాలో ఎంతో ఆకర్షణ ఉంది. వారు ఎంతగా ఆకర్షిస్తారంటే మీరు ఆ ఆకర్షణకి నిలవలేకపోతారు. మీ స్థితి నంబర్ వార్ పురుషార్థానుసారంగా ఆ విధంగా తయారవుతుంది. ఎంతెంత ఎవరెవరు ఎట్లా ధారణ చేస్తారు, తీవ్ర పురుషార్థం చేస్తారు, వాళ్ళు బాబా యొక్క ఆకర్షణకి ఆకర్షింపబడతారు. ఇటువంటి తండ్రి నుండి ఇంకెప్పుడూ విడిపోమంటారు. అప్పుడు బాబా కూడా ఆ పిల్లల ఆకర్షణ కలుగుతుంది. ఆ పిల్లలది అద్భుతమే. ఎంతోమంది సేవం చేస్తారు. కొన్ని లోపాలు కూడా ఉన్నాయి, కానీ తమ స్థితి అనుసారంగా సమయానికి చాలా మంచి సేవం చేస్తారు. వీరు ఎవరికైనా దుఃఖాన్నిచ్చే ఆసాములుగా కనిపించడం లేదు. రోగాలు మొదలైన వస్తే అవి కర్మభోగాలే. ఎప్పటి వరకైతే ఇక్కడ ఉంటారో అప్పటి వరకు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. తాము స్వయం అర్థం చేసుకుంటారు. ఇది రథమే అయినా కర్మభోగాలనైతే చివరి సమయం వరకు అనుభవించాల్సిందే. నేను ఇతన్ని ఆశీర్వదిస్తానని కాదు బ్రహ్మని, ఈయన కూడా పురుషార్థం చేయాల్సిందే. బాబా చెప్పేవాళ్ళు కదా, రమేష్ అన్న అడిగినారంట బ్రహ్మ బాబాని, ఏం బాబా మీరు ట్రైన్లో కూడా రెస్ట్ తీసుకోకుండా 2 గంటలకే లేచి పురుషార్థం చేస్తారు ఏం బాబా అని అడిగితే బాబా అన్నారంట, ఈ బాబా ఎప్పుడొస్తారో ఎప్పుడు పోతారో తెలియదు నాకు, నేను పురుషార్థం చేసుకోవాల్సింది నేను పురుషార్థం చేసుకోవాల్సిందే కదా అని అన్నారంట. చూడండి బాబా ఎంత బాగా చెప్తున్నారు. ఈ రథానికి కూడా కర్మభోగాలు చివరి సమయం వరకు అనుభవించాల్సిందే. నేను ఇతన్ని ఆశీర్వదిస్తానని కాదు, ఇతడు కూడా తన పురుషార్థాన్ని చేయాల్సిందే. అందుకు ఎంతో కొంత ప్రతిఫలాన్ని ఇస్తాను. రకరకాల బంధనాల్లో ఉన్నవారు ఎంతో కొంత ప్రతిఫలాన్ని ఇస్తాను. బాబా అంటారు, బంధనాల్లో ఉన్నవారు ఎందరో, బాబా అంటున్నారు, ఎందరో వస్తారు, ఎంతో యుక్తిగా వదిలించుకొని వస్తారు. వారికి ఎంత ప్రేమైతే ఉంటుందో అంత ప్రేమ ఇంకెవ్వరికీ ఉండదు. చాలా మందికి అసలు ప్రేమ ఏమాత్రమూ లేదు. హే బాబా, ఆ బంధనాల్లో ఉన్నవారి ప్రేమతో ఎవ్వరి ప్రేమను పోల్చలేము. బంధనాల్లో ఉన్నవారి యోగం తక్కువని భావించకండి.
బంధనాల్లో ఉండేవాళ్ళు నియమాల్లో ఉండరు. నియమాల్లో లేరంటే తక్కువని భావించద్దండి. స్మృతిలో ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. బాబా, ఓ బాబా, మేం మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటాము? బాబా, విశ్వాధిపతులుగా తయారు చేసే బాబా, మిమ్మల్ని మేము ఎలా కలుసుకోగలము అంటూ ప్రేమతో ఆనంద బాష్పాలు కార్చే ఇటువంటి బాబా అంటున్నారు, బంధనాల్లో ఉన్న మాతలు ఉన్నారు. దుఃఖంలో వచ్చే అశ్రువులు కాదవి, ప్రేమ యొక్క అశ్రువులు. అవి ముత్యాలుగా అయిపోతాయి. కావున ఆ బంధనాల్లో ఉన్న వారి యోగం తక్కువేమీ కాదు. స్మృతిలో ఎంతగానో తపించిపోతారు. ఓ బాబా, మిమ్మల్ని మేము ఎప్పుడు కలుసుకుంటాము, అన్ని దుఃఖాలను సమాప్తం చెయ్యండి అని అంటూ ఉంటారు. ఎంత సమయం మీరు స్మృతిలో ఉంటారో, సేవ చేస్తారో అంతగా శక్తి లభిస్తుంది. ఎవరైనా బంధనాల్లో ఉండి స్వయం సేవ చేయకపోయినా వారికి కూడా స్మృతి శక్తి ఎంతగానో లభిస్తుందని బాబా అంటారు. స్మృతిలోనే అన్నీ ఇమిడి ఉన్నాయి. బాబా మాకెప్పుడు అవకాశం లభిస్తుంది అని తపిస్తూ ఉంటారు. మేము ఎప్పుడొచ్చి మిమ్మల్ని కలుసుకుంటాము అని అంటారు. ఎంతగా స్మృతిలో ఉంటారు. మున్ముందు దినదినము మీకెంతో జోరుగా ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. అంతే చాలు. స్నానం చేస్తూ కార్యం చేస్తూ స్మృతిలోనే ఉంటారు. బాబా ఈ బంధనాలన్నీ సమాప్తమయ్యే రోజు ఎప్పుడొస్తుందా అని ఆలోచిస్తారు. బాబా వీరు మమ్మల్ని ఎంతగానో విసిగిస్తున్నారు బంధనమాతలు, ఏం చెయ్యాలి అని పాపం వాళ్ళు అడుగుతూ ఉంటారు. బాబా పిల్లల్ని కొట్టచ్చా, అది పాపం కాదు కదా అని అడుగుతారు. ఈ రోజుల్లో పిల్లలు చెప్పడానికి వీల్లేనట్లుగా ఉన్నారు. ఎవరికైనా పతి వల్ల దుఃఖం కలిగితే ఆ బంధనము నుండి ఎప్పుడు విడిపోతాను, ఎప్పుడెళ్ళి బాబాను కలుసుకుంటాను అని లోపల ఆలోచిస్తూ ఉంటారు. చూడండి, బంధన మాతల గురించి బాబా మొత్తం మురళి అంతా నడిపిస్తున్నారు. ఫుల్ పేజ్ అంతా నడిపిస్తున్నారు. బాబా చాలా కఠినమైన బంధనం ఉంది, ఏం చెయ్యాలి, పతి బంధనం ఎప్పుడు వదులుతుంది అంటారు. కేవలం బాబా బాబా అని అంటూనే ఉంటారు. వారి ఆకర్షణ అయితే కలుగుతుంది కదా బాబాకు. అబలలు ఎంతగానో సహిస్తారు. పిల్లలు, మీరు బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే ఈ బంధనాలన్నీ సమాప్తమైపోతాయని బాబా పిల్లలకు ధైర్యాన్ని ఇస్తారు. అచ్చా, मीठे मीठे सिखलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారం.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది మురళి. నాలో ఏ అవగుణము లేదు కదా, నా స్మృతి బాబా వద్దకు ఎంతవరకు చేరుకుంటోంది? నా స్వభావము దైవీ స్వభావంగా ఉందా? వృత్తి ఇంకెక్కడా భ్రమించడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. రెండో పాయింట్, ఎంత ప్రియమైన వారిగా కావాలంటే బాబాకు కూడా ఆకర్షణ కలగాలి. అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. ప్రేమగా బాబాను స్మృతి చేయాలి. వరదానం, సహచరుణ్ణి సదా తోడుగా ఉంచుకొని సహయోగాన్ని అనుభవం చేసుకునే కంబైన్డ్ రూపధారిగా కండి. సహచరుణ్ణి సదా తోడుగా ఉంచుకొని సహయోగాన్ని అనుభవం చేసుకునే కంబైన్డ్ రూపధారిగా కండి. వివరణ, నేను మరియు బాబా ఎవ్వరూ విడదీయలేనంతగా సదా ఇలా కంబైన్డ్గా ఉండండి. ఎప్పుడూ స్వయాన్ని ఒంటరిగా భావించకండి. అవినాశీ తోడును నిర్వర్తించే బాప్దాదా మీ అందరి సహచరులు. బాబా అని అనగానే బాబా హాజరైపోతారు. మేరా బాబా మేరా సాథీ ఆజావో అనగానే బాబా సహస్ర బాహువుల తండ్రి సత్యహృదయంతో పిలిచేవారి ముందు జీ హజూర్ అని హాజరైపోతారు. మేము బాప్దాదా వారిమి, బాబా మావారు. బాబా మీ ప్రతి సేవలో సహయోగాన్ని ఇస్తారు. కేవలం మీ కంబైన్డ్ స్వరూపం యొక్క ఆత్మిక నషాలో ఉండండి. శివశక్తి కంబైన్డ్ స్వరూపాన్ని నేను బాబా మేమిద్దరం కలిసి ఉన్నాము. మమ్మల్ని ఇద్దరిని ఎవ్వరూ ఈ ప్రపంచమంతా కలిసినా విడదీయలేరు అనేంత కంబైన్డ్గా ఉండండి. శ్లోకం, సేవ మరియు స్వ ఉన్నతి ఈ రెండింటి బ్యాలెన్స్ ఉన్నట్లయితే సదా సఫలత లభిస్తుంది. సేవ మరియు స్వ ఉన్నతి రెండింటి యొక్క బ్యాలెన్స్ ఉంటే సదా సఫలత లభిస్తుంది. 23వ తేదీ అవ్యక్త ఇషారా. ఎవరి స్వభావాన్నైనా లేదా సంస్కారాలనైనా చూసి పక్కకు తప్పుకోవడం అంటే ఇది కూడా ద్వేషమే. ఏమంటున్నారు బాబా? ఎవరి స్వభావాన్నైనా లేదా సంస్కారాన్నైనా చూసి పక్కకు తప్పుకోవడం అంటే ఇది కూడా ద్వేషమే, అనగా క్రోధం యొక్క అంశమే. దీనికి ఉపయోగించే రాయల్ మాట ఏమంటే, తమ స్థితిని పాడు చేసుకునే కన్నా పక్కకు తప్పుకోవడం మంచిది అని. కానీ అతీతంగా అవ్వడం వేరే విషయం, పక్కకు తప్పుకోవడం వేరే విషయం. ప్రియంగా అయ్యి అతీతంగా కండి, భలే పక్కకు తప్పుకోండి, కానీ న్యారాగా అయ్యి ప్యారాగా, ప్యారాగా అయ్యి న్యారాగా కండి.
ఇది రైట్. కానీ వీరు ఇలాంటి వాళ్ళు, వీరు మారనే మారరు అన్నది సూక్ష్మమైనటువంటి ద్వేష భావన. ఈ విధంగా సదా కోసం వారిని సూక్ష్మంగా శాపితం చేస్తున్నారు. స్వయం సేఫ్గా ఉండండి, కానీ ఇతరులకు ఫైనల్ సర్టిఫికెట్ని ఇవ్వకండి. నాకేం పని ఉంది, అందరినీ మార్చేవాళ్ళు బాబా కాబట్టి నాకు దాని యొక్క ఆవశ్యకతనే లేదు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.